కేవలం andhrapradesh రాష్ట్రం గురించి, మంచి చెడుల గురించి ఒక ప్రోగ్రెసివ్ ప్రొడక్టివ్ డిస్కషన్ చెయ్యాలి, వినాలి అన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. మిగతా వాళ్ళు who are supporting parties, party తరఫున మాట్లాడడానికి ఎవడైతే వకాల్తా తీసుకుంటున్నాడో, ఎవరెవరు అనవసరంగా పార్టీ గురించి మాట్లాడి నేను ఆ పొలిటికల్ పార్టీకి ట్యాగ్ చేస్తున్నాను, ఈ పొలిటికల్ పార్టీకి ట్యాగ్ చేస్తూ ఎవరెవరైతే టైంపాస్ చేసి గప్పాలు కొట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ వీడియో నుంచి పక్కెళ్ళిపోవచ్చు. జస్ట్ andhrapradesh గురించి ఆలోచించే వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇది నా డిస్క్లైమర్. అసలు అమరావతి అనే కథ ఎక్కడ మొదలైంది? చాలామంది 2014లో చంద్రబాబు నాయుడు గారు స్టేట్ క్యాపిటల్ andhrapradesh, విభజిత andhrapradeshకి ఒక క్యాపిటల్ కావాలి, దానికోసం అమరావతి అని ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసి రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మించడానికి మొదలుపెట్టాడు అని మాత్రమే తెలుసు. దీని వెనక ఒక కథ ఉందండి. Section 94 of clause 4 in the AP State Reorganisation Act. ఈ యాక్ట్ ఏం మాట్లాడుతుంది అంటే, సెంట్రల్ గవర్నమెంట్ విభజిత andhrapradesh అభివృద్ధి కావటానికి, విభజిత andhrapradeshకి ఒక క్యాపిటల్ నిర్మించుకోవటానికి అన్ని రకాలుగా ఆర్థికంగా సహాయం చేస్తుంది అని ఒక సెక్షన్ ఆఫ్ 4, 94 ఆఫ్ 4 అనేది ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని పాస్ చేసిందండి. అసలు సమస్యల్లో ఇక్కడ మొదలైంది. చాలామంది చాలా దుర్మార్గంగా, చాలా హేయంగా andhrapradesh విభజన జరిగింది, andhrapradesh విభజిత andhrapradesh చాలా నష్టపోయింది అని అన్నారు కదా. దానికి ఒక నిలువెత్తు సాక్ష్యం, నిలువెత్తు ఉదాహరణ ఈ క్లాజ్ అండి, సెక్షన్ 94 ఆఫ్ 4. మనకు పురాణాల్లో కథ ఉంది. వామనుడు, శ్రీ మహావిష్ణువు వామనుడి రూపంలో బలిచక్రవర్తి చేస్తున్న మంచి చూసి, లేదు లేదు ఇతను భూమికి భారం అయిపోయాడు, పుణ్యాలు ఎక్కువ చేస్తున్నాడు, ఖచ్చితంగా ఇతన్ని మనం లైక్ భూమి మీద నుంచి ఎలిమినేట్ చేయాలి అని ఆలోచించి ఒక ప్రపోజల్ పెట్టాడు. ఒక చిన్న వటుడి, అంటే ఒక బ్రాహ్మణ కుర్రోడి రూపంలో బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి, రాజా నాకు 3 అడుగుల స్థలం కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ బలిచక్రవర్తి ఏమనుకున్నాడు, పిల్లోడే కదా, 3 అడుగుల స్థలం ఎంత ఉంటుంది ఇచ్చేద్దాంలే అని అనుకున్నాడు. కండిషన్స్ అప్లై ఉంటాయన్న విషయాన్ని బలిచక్రవర్తి అర్థం చేసుకోలేకపోయాడు. దానివల్ల జరిగిన డ్యామేజ్ ఏంటో అంటే చెప్పనా, 3 అడుగులు, ఒకటి పాతాళలోకం, ఒక భూలోకం, రెండోది మూడో అడుగు బలిచక్రవర్తి తల మీద పెట్టాడు వామనుడు. బలిచక్రవర్తి ఇక మళ్ళీ లేడు. మన చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి కూడా అదే. నరేంద్ర మోడీ గారు ఆర్ఎల్స్ కేంద్ర ప్రభుత్వము ఒక క్లాజ్ పెట్టింది, సెక్షన్ 94 ఆఫ్ 4. దాని ప్రకారం ఏంటంటే andhrapradesh, విభజిత andhrapradeshకి క్యాపిటల్ ఏర్పరచుకోవడానికి ఆర్థికంగా సహాయం చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్, ఇంక్లూడింగ్ ఫారెస్ట్ ల్యాండ్స్ని డీలిమిట్ చేసి మరీ క్యాపిటల్ సిటీని ఏర్పరచుకోవడానికి అవకాశం కల్పిస్తామన్న ఒక క్లాజ్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు 1 లక్ష కోట్ల project as per the value of 2014 లక్ష కోట్ల ప్రాజెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ముందర పెట్టారు. దీనికి ఎవరిని అనాలి మనము? చంద్రబాబు నాయుడు గారిని అంటామా? ఆయన తెలివిపరుడు, ఏ క్లాజ్ని ఎలా వాడుకోవాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఆ రోజు మీకు గుర్తుందో లేదో, మోడీ గారు చెంబు నీళ్లు పట్టుకొచ్చారు, పిడికెడు మట్టి ఒక చెంబు నీళ్లు పట్టుకొచ్చారు. ఎందుకు? Because they know practicality. Amaravati అనేది ఒక హైలీ ఇంప్రాక్టికల్ ప్రాజెక్ట్. 1,00,000 కోట్లు అట్ 2014 ప్రైజెస్లో 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ అది. ఇవాళ 2025లో ఉన్నాం. 11 సంవత్సరాల తర్వాత కట్ చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉండి ఈరోజు ఆయన చెప్పిన లెక్క ఏంటో తెలుసా? ఆల్రెడీ 50,000 ఎకరాలు ప్రభుత్వం చేతిలో ఉండగా మరొక 40,000 ఎకరాలు కావాలి. అంటే almost it is amounting to 1 lakh acres. 1,00,000 ఎకరాలు. 1,00,000 ఎకరాలు అంటే ఎంత పెద్ద లెక్క తెలుసా? అంటే ఈ ప్రాజెక్ట్ స్కోపు విపరీతంగా పెరిగిపోయింది. 1,00,000 ఎకరాలు, 1,00,000 ఎకరాల్లో కన్స్ట్రక్షన్, 1,00,000 ఎకరాల భూమి ప్రభుత్వం చేతిలో ఉండటం, it is not an easy thing. ఇది చాలా పెద్ద విషయం. ఇది ఈ 1,00,000 ఎకరాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్తుంది ఏంటంటే, ప్రైవేట్ సెక్టర్ ఇండివిజువల్స్కి, పబ్లిక్ సెక్టర్ ఇండివిజువల్స్కి, central government and including state government, అన్ని గవర్నమెంట్ ఇండివిజువల్స్కి, అన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి ల్యాండ్స్ అలొకేట్ చేస్తాము ప్రభుత్వం తరఫున అని. ఇప్పుడు అమరావతి స్కోపు 50,000 ఎకరాల నుండి 1,00,000 ఎకరాలకు పెరిగింది. అంటే 50,000 ఎకరాలకు 2014లో 1,00,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ని ఎక్స్పెక్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు 2025లో 1,00,000 ఎకరాలకు ఎన్ని లక్షల కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? 5 లక్షల కోట్లకు తక్కువ కాకుండా అమరావతి కన్స్ట్రక్షన్ మీద ఇన్వెస్ట్ చేయబోతున్నారు. అంటే మన andhrapradesh రిసోర్సెస్లో ఇంక్లూడింగ్ నేషనల్ రిసోర్సెస్, అప్పులు అన్నీ కలిపి రాబోయే 5-10 ఏళ్లలో 5 నుంచి 8 లక్షల కోట్ల రూపాయలు అమరావతి మీద ఇన్వెస్ట్ చేయబోతున్నారు. ఇప్పుడు బేసికల్లీ మనం ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఆ ప్రాజెక్ట్ వయబిలిటీ ఎన్ని సంవత్సరాల్లో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, ఎన్ని సంవత్సరాల్లో ఆ ప్రాజెక్ట్ నుంచి ఒక ఫ్రూట్ డెవలప్ అవుతుంది, ఎన్ని సంవత్సరాల్లో ఆ ఫ్రూట్ని సేల్ చేయటం వల్ల వచ్చిన బెనిఫిట్ వల్ల ఎన్ని సంవత్సరాల్లో ఆ ప్రాజెక్ట్ బ్రేక్ ఈవెన్ అవుతుంది అని మనం ఒక లెక్క వేసుకొని ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాం. ఒక టైం లైన్ ఉంటుంది, ఒక ప్రాజెక్టుకు ఒక స్కోప్ ఉంటుంది, ఆ ప్రాజెక్టుకు ఒక లిమిటెడ్ కన్స్ట్రక్షన్ బార్డర్స్ ఉంటాయి, ఒక స్కోప్ ఉంటుంది. అంటే ఇంత ప్రాజెక్ట్ కట్టినప్పుడు ఆ ప్రాజెక్ట్ నుంచి వచ్చిన ఫలితాలను బేస్ చేసుకొని మనం ప్రాజెక్ట్ని ఎక్స్పాండ్ చేస్తాం. అసలు ఇప్పటిదాకా అమరావతి అనే ప్రాజెక్టు అసలు ఒక రూపానికే రాలేదు.
Now Chandrababu Naidu గారు ఆ ప్రాజెక్టును 1,00,000 ఎకరాలకు ఎక్స్పాండ్ చేస్తున్నారు. అసలు 50,000 ఎకరాలలో సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, ప్రైవేట్ సెక్టార్ ఇండివిజువల్స్ కానీ వీళ్ళందరి స్టేక్ హోల్డర్షిప్ ఎంత ఉంది, వాళ్లకు ఏ ధరల్లో అక్కడ ల్యాండ్ అలొకేట్ చేస్తున్నారు, ఏ ధరల్లో సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ పంచుకుంటుంది, రెవెన్యూ షేరింగ్ ఎలా ఉంది, ఈ ల్యాండ్స్లో ఉన్న స్టేక్ హోల్డర్స్ ఎవరు, దీనిలో గురించి ప్రజల డొమైన్లో పెట్టాల్సిన ఇన్ఫర్మేషన్ చాలా ఉంది. అదంతా పక్కన పెట్టి మళ్ళొక 40,000 నుంచి 50,000 ఎకరాలను ప్రొక్యూర్ చేసే పనిలో పడినప్పుడు ఈ ల్యాండ్కు సంబంధించిన స్టేక్ హోల్డర్షిప్ విపరీతంగా పెరిగిపోతుంది. అంటే more number of people are coming into the complexity. అంటే ఈ స్టేక్ హోల్డర్స్ అంటే ఎక్కువ ప్రజలు, ఎక్కువ మంది స్టేక్ హోల్డర్స్ ఈ అమరావతి ఇష్యూలోకి వస్తున్నారు. అంటే more complexity is coming. Complexity పెరిగే కొద్దీ సమస్య పెద్దగా అవుతుంది. సమస్య పెద్దగా అయినప్పుడు డబ్బు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్కి అవసరపడుతుంది. ప్రశ్నించే వాడికి ఆ సమస్య యొక్క తీవ్రత విపరీతంగా అయిపోతుంది. అంటే ఇది ఊహకందని డ్యామేజ్ లెవెల్లోకి వెళ్ళిపోయినప్పుడు అమరావతి అనేది ఒక అన్కంట్రోల్డ్ డ్యామేజ్ కిందికి టర్న్ అవుతుంది. జస్ట్ it's very simple అండి. చిన్న ప్రాజెక్ట్ కన్స్ట్రక్ట్ చేసి దాని సక్సెస్ అయిన తర్వాత ఆ ఫలితాలతో ప్రాజెక్ట్ని ఎక్స్పాండ్ చేస్తారు. Without any project in the first phase Chandrababu Naidu గారు దాన్ని 1,00,000 ఎకరాలకు ఎక్స్పాండ్ చేయడం అనేది ఎంత దారుణంగా ఎకానమీ మీద బర్డెన్ పడుతుందో ఇది ఎవరు ఊహించలేనంత దారుణమైన చర్య అండి. నేను అమరావతికి వ్యతిరేకం కాదు, కానీ the way the lands are being procured, Amaravati land మీద అమరావతి ల్యాండ్ కోసం ఎంత ల్యాండ్ మీరు ప్రొక్యూర్ చేస్తున్నారు, అంత ల్యాండ్ బ్యాంక్ని ఏ ప్రాతిపదికన ఏ గవర్నమెంట్ సెక్టార్కి కానీ ప్రైవేట్ సెక్టార్కి కానీ మీరు అలొకేట్ చేస్తున్నారు, బేసిస్ మీద ఈ ప్రొక్యూర్మెంట్ అనేది, ఈ అలొకేషన్ అనేది జరుగుతుంది. టెండర్ విధానాలేంటి, స్టేక్ హోల్డర్కు ఉండవలసిన ఆ విలువలేంటి, స్టేక్ హోల్డర్కు ఉండాల్సిన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఒక మధ్యతరగతి వాడు అమరావతి అనే ఒక ప్రాజెక్ట్లో స్టేక్ హోల్డర్ అవ్వగలడా, అవ్వటానికి కలిగిన రిక్వైర్మెంట్స్ ఏంటి, ఇటువంటి ప్రశ్నలన్నిటికీ ప్రభుత్వము ఖచ్చితంగా ప్రజల ముందర సమాధానాలు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ వీడియో చూస్తున్న మీరైనా నేనైనా మనం కూడా అమరావతిలో స్టేక్ హోల్డర్సే. మీకు నాకు అమరావతిలో ఏ స్థాయిలో వాటా ఉండబోతుంది, కేవలం డబ్బు ఉంటేనే వాటా ఉంటుందా లేదా మనలాంటి వాళ్ళకు కూడా అక్కడ వాటా ఉంటుందా అన్న విషయాన్ని ప్రభుత్వం చాలా కూలంకషంగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. దీనికి అమరావతికి ఈ ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే పీపుల్కి హెల్ప్ చేస్తున్నారో వీళ్లకు అమరావతికి ఏమైనా లింక్ ఉందా, దీని గురించి ఒక క్లియర్ కట్ అండర్స్టాండింగ్ అనేది రానప్పుడు అమరావతి అనే ప్రాజెక్టుకి 1,00,000 కోట్ల 5-6 లక్షల కోట్ల విలువైన అమరావతి ప్రాజెక్టుకి 1,00,000 ఎకరాలలో ఎస్టాబ్లిష్ అవ్వబోతున్న అమరావతి ప్రాజెక్ట్ని ప్రజలు ఎలా నమ్మాలి? ఏ ప్రాతిపదికన ఇది నా ప్రభుత్వము, ఇది నా రాజధాని అని అనుకోవచ్చు? ఎందుకంటే you are not giving any sense of ownership for any person in Andhra Pradesh. ఇది నా అమరావతి అనుకునే విధంగా ఒక కామన్ మ్యాన్కి ఏమిస్తున్నారు? గత ప్రభుత్వము అమరావతిలో ల్యాండ్ అలొకేషన్ చేసింది పూర్ పీపుల్కి. మీరు ఇది పేద ప్రజల, ఇది కామన్ మ్యాన్, పేదవాళ్ళని వదిలేయండి. ఎందుకంటే మన ప్రభుత్వం పేదవాళ్ళ గురించి మాట్లాడుతుంటేనే ఇరిటేట్ అవుతున్నారు చాలామంది. I don't want talk about పేదవాళ్ళు. మిడిల్ క్లాస్ వాడికి అమరావతిలో స్టేక్ హోల్డర్షిప్ ఉందా? దీనికి ప్రభుత్వం ఆన్సర్ చేస్తుందా? ఎందుకంటే I have seen one video where Pawan Kalyan was telling 1800 acres చాలు అమరావతికి అని. ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ నోరు తెరవడు. 2 లక్ష ఎకరాల్లో అమరావతి ఎస్టాబ్లిష్ అవ్వబోతుంది. ఈ 1,00,000 ఎకరాల్లో ఏ డిపార్ట్మెంట్కి, ఏ వ్యవస్థకు, ఏ ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్కి ఎన్ని వేల ఎకరాలు ఇవ్వబోతున్నారు, అట్ what cost? దీంట్లో మా పేదవాడి, మా మధ్యతరగతి స్టేక్ హోల్డర్షిప్ ఉందా? దీని గురించి ప్రభుత్వం లెక్కలు చెప్పకుండా అమరావతి ప్రాజెక్టు పేరు మీద లక్షల కోట్ల అప్పులు చేసి ఆంధ్రప్రదేశ్ మీద, తద్వారా భారతదేశ ఎకానమీ మీద విపరీతమైన భారాన్ని మోపడం అనేది it's not fair, అది కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, కేవలం I'm asking questions to the government. మీరు నోరు తెరిచి మాట్లాడాలి, ఒక ఎక్స్ప్లెనేషన్, ఆన్సరబిలిటీ ఉండాలి. ఎందుకంటే మా డబ్బుతో నిర్మించబడుతుంది, దాని మీద కన్స్ట్రక్ట్ అవుతున్న ప్రతిదానికి వడ్డీ మేమే కట్టాలి. ఆంధ్రప్రదేశ్లో ట్యాక్స్ పేయర్ బేస్ చాలా తక్కువగా ఉంది, ఉన్న ట్యాక్స్ పేయర్సే కట్టాలి. మేము కట్టాలి అన్నప్పుడు మాకు వాయిస్ ఉంటుంది అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి. అమరావతికి 1,00,000 ఎకరాలు ఎందుకు? ఒకవేళ 1,00,000 ఎకరాలు తీసుకుంటే ఏ ఏ వ్యవస్థలు అక్కడ ఏర్పాటు చేయబోతున్నాయి, వాళ్ళు ఏ రేట్లకు అక్కడ భూములు కొంటున్నారు, కొన్న భూములు దేనికి వాడుతున్నారు, వాటిల్లో కామన్ మ్యాన్ స్టేక్ హోల్డర్షిప్ ఉందా, ఉంటే అది ఎంతవరకు ఉంటుంది, మధ్యతరగతి వాడు కూడా అక్కడ కొనే పరిస్థితి ఉందా? ఈ ప్రశ్నలన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ సమాధానాలు చెప్పకుండా అమరావతి పేరు మీద లక్షల కోట్లు అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ మీద భారం మోపుతామంటే నాతో పాటు ఎవ్వరూ ఒప్పుకోరు. ఇది మీరు అవునన్నా కాదన్నా, ఈ వీడియో వల్ల నాకు సమస్యలు వచ్చినా I'm ready to face, but we want answers. మనం ఏ పొలిటికల్ పార్టీకి అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ ఈ వీడియోలు చేయట్లేదు. It's all about the responsibility. As నేను ఒక ఆంధ్రప్రదేశ్ వ్యక్తిగా, ఈ భారతదేశ పౌరుడిగా రెస్పాన్సిబుల్గా అడుగుతున్నాను. ప్రభుత్వం ఈ విషయాల పట్ల చిత్తశుద్ధిగా ఆన్సర్ చేస్తుంది అని నమ్ముతున్నాను.